పూర్వపు ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వ లక్షణాలు నచ్చి మరి ఆయనకి సపోర్ట్గా ఉండాలి అనేటువంటి ఉద్దేశంగా ఈ రోజున ఉద్యోగ సంఘ నాయకులు ఈ ఐదు మంది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పార్టీలో చేరడం జరిగింది. మరి చేరిన తర్వాత ఏదైతే ఈ రోజున మరి పార్టీకి అనుబంధంగా Y S R C P employees and pensioners wing ఏదైతే ఉందో ఆ వింగ్ను ఇంకా బలోపేతం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, అదేవిధంగా పెన్షనర్సు, అదేవిధంగా ప్రజలందరినీ కూడా మరి ఈ రోజున ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసము రాష్ట్రం కోసము కష్టపడి పనిచేస్తున్నారో ఆ విషయాలన్నీ కూడా ప్రజల్లోకి ఉద్యోగస్తుల దృష్టికి తీసుకెళ్ళి మరి రాష్ట్రాభివృద్ధి కోసం పాటుపడాలనేటువంటి నెపంతో వీళ్ళంతా కూడా ఈ యొక్క మేధావి వర్గం ఈ రోజున పార్టీలో చేరారు.